హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మరి వంటగదిలోకి వచ్చేయండి. నేను వంటగదిలో ఉన్నాను ఆల్రెడీ. మీ వాడు మన చున్నుండలు చేసుకుందామా? ఈ గ్లాస్ తోటి మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ గోల్డెన్ కలర్లో వేయించుకుందాము. దాంతో పళ్ళంగా కొంచెం బియ్యం. మరి వచ్చేయండి, ఫ్రై చేసేసుకుందాం. వీటిని దోరగా ఫ్రై చేసుకుందాం. గుళ్ళని, మినపగుళ్ళని చాలా టైం పడుద్ది. ఇలా మెల్లిగా చిన్న మంట మీద గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా గోల్డెన్ కలర్లో రావాలి. చూసారా, గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయినాయి. ఇలా వేయించుకోవాలి. వీటిని చల్లారి పెట్టుకుందాం. తర్వాత మిక్సీ ఆడుకుందాం. అవి చల్లారిలాగా మనం నెయ్యి కాసుకుందాం. కాసేసిన నెయ్యిది ఎచ్చబెట్టుకుందాం. సున్నుండలకి ఎంత నెయ్యి అయినా పడుద్ది ఫ్రెండ్స్. కాగిపోయింది నెయ్యి. ఇవి మిక్సీ పట్టుకుందాం మినుములు. అంత మెత్తగా కాదు, అంత మరుం కాదు, సమానంగా ఆడుకోవాలి. మెత్తగా అయిందనుకో లొంగేసుకుపోతుంది నోట్లో. ఇదిగో సమానంగా మరుం మరుం కాకుండా మెత్తగా కాకుండా. దీంతో మనం మినపగుళ్ళు తీసుకున్నాం, దీంతోనే బెల్లం వేసుకుంటున్నాము. దీంట్లో వేసి కలిపేసుకోవాలి. కలిపేసుకుని మళ్ళీ ఇది ఒక మిక్సీలో వేసుకుని ఇలాగని తీసేసుకోవడమే. ఎక్కువసేపు అయితే బాగోదు మళ్ళీ. ఇది ఇలాగ ఆడుకోవాలి. బెల్లం, మినపగుళ్ళు కొంచెం అక్కడక్కడ ఒకటి ఎక్కడో ఒకటి వస్తుంది, ఎక్కువగా ఏమి రాదు, బాగానే ఉంటుంది. నూనె నెయ్యి కలుపుకోవడమే, నెయ్యి కలుపుకొని చుట్టుకోవడమే. నెయ్యి గోరెచ్చగా ఉండాలి, ఎక్కువగా బాగా కాగినా బాగోదు. సాలాపతి మళ్ళీ వేసుకుందాం.
ఇంకా కొంచెం పోసుకుందాం. ఇలా చేసుకుందాం, ఉండలు ఈ సైజులో చేసుకుందాం. ఇవన్నీ రెడీ అయిపోయినాయి. చూసారా సున్నుండ ఎంత ఎంత గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే నేను సొంతంగా తయారు చేసుకుంటాను నెయ్యి. కావాలితే వీడియోల్లోకి వెళ్ళండి, చూడండి. ఇంట్లో పాలు మాల, మా పాలు గేదె పాలు, ఒరిజినల్ గేదె పాలు మాల, సొంతంగా నెయ్యి మాల ఇల్లంతా మంచి స్మెల్ తోటి గుమ్మలాడిపోతుంది. అసలు సున్నుండలు ఇవి మినుములు ఏంటేనే మొత్తం బయటికి కూడా వాసన వస్తుంది. అలాగా ఇల్లంతా మంచి ఫ్లేవర్ తోటి వచ్చేస్తుంది వాసన. చాలా బాగున్నాయి టేస్ట్. ఈ 17 అయినాయి ఫ్రెండ్స్. ఆ గ్లాసుడు మినుములకి 17 అయినాయి. గ్లాసు మినుములకి గ్లాసు బెల్లం. నెయ్యి మన ఇష్టం, ఎంత కొలత అంత వేసుకోవచ్చు నెయ్యి. నెయ్యికేం పెద్ద కొలత ఏమి లేదు, మనకు ముద్ద అవుతుందో లేదో తెలిసిపోద్ది. ఇంతే ఫ్రెండ్స్, ఇలాగే చేసుకోవాలి. మా అమ్మగారు ఇలాగే చేసేవారు, ఇంకేం వేసేవారు కాదు. ఇటువరకు వేసేవారు, ఎప్పుడు పప్పు వేసేవారు, కానీ ఇప్పుడు వేయట్లేదు ఎవరును. ఎందుకంటే అదొక స్మెల్ తేడా వస్తుందని మానేశారు. చాలామంది మానేశారు, కొంతమంది వేస్తున్నారు. మరి మీ పద్మని నచ్చితే చిన్న కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్. ఒకటి ఒకటి ఇది ఇరగదీసి చూస్తాను. అది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి. తీపి కూడా చాలా బాగా కుదిరింది. ఎంత బాగుంది చూసారా.